నమస్తే మేడం గారు, mvr works స్వాగతం. మీరు ఎవరికైతే కాల్ చేస్తారో వర్క్ గురించి వాళ్ళకి మీరు వాట్సాప్కి ఈ ఈ లింక్ అనేది ఫార్వర్డ్ అవుద్ది. మెటీరియల్ ఇస్తాం, మీ ఇంటి వద్దకే టైలరింగ్ ప్యాకింగ్ వర్క్ చేసుకోండి, నెల నెల ఆదాయం పొందండి అని mvr works dot com link పంపిస్తారు. మీరు ఇది క్లిక్ చేయగానే అప్లికేషన్ అనేది ఓపెన్ అవుద్ది. Job, work from home, startup business. ఇక్కడ వర్క్ వర్క్ ఎంచుకోండి అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయగానే work from home, startup business, job అని వస్తుంది. నేను స్టార్టప్ బిజినెస్ క్లిక్ చేశాను. అలాగే మీ పూర్తి పేరు, తండ్రి లేదా భర్త పేరు, తండ్రి అయితే తండ్రి, భర్త అయితే భర్త, మీ డోర్ నెంబరు, గ్రామం, మండలం, జిల్లా, పిన్ నెంబరు, రాష్ట్రం, ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు, ఇవన్నీ తప్పనిసరిగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. అలాగే మీ రిఫరెన్స్ నెంబర్లు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఇంట్లో ఉన్న మదర్ ఫాదర్ ఎవరిదైనా మీ రిఫరెన్స్ నెంబర్లు అనేది ఇక్కడ పెట్టండి మేడం గారు. అయిన వెంటనే ఇక్కడ సబ్మిట్ నొక్కండి. అవగానే కంపెనీకి అనేది మీ మొత్తం మీ సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా ఫార్వర్డ్ అవుతాయి. నెక్స్ట్ మీరు ఏమైనా డైరెక్ట్ కంపెనీతో మాట్లాడాలనుకుంటే ఇది వాట్సాప్ నెంబరు, అలా క్లిక్ చేయగానే మీకు వాట్సాప్ కాల్ వెళ్తుంది. ఇది నార్మల్ కాల్, ఇది నెంబర్ వస్తుందండి. సరే, మీరు ఇలా సబ్మిట్ చేయగానే ఇలా లాస్ట్కి ఇలా వెళ్ళగానే ఇక్కడ హెచ్చరిక ఉంటుంది, చదవండి. Okay madam. అలాగే ఇక్కడ విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతా మనం వర్క్లు ఇవ్వడం జరుగుద్ది కంపెనీ వాళ్ళు. మనం ఇప్పుడు కంపెనీ గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ త్రీ డాట్స్ అనేది ఉంటుంది. ఈ త్రీ డాట్స్ ఇలా క్లిక్ చేయగానే హోమ్, కంపెనీ గురించి వస్తుంది, సర్వీసులు ఏమేమి సర్వీసులు ఉంటాయి వస్తాయి, ఇప్పటివరకు ఏమేమి ప్రాజెక్టులు చేశారో అవి తెలుసుకోవచ్చు, ప్రదర్శనశాల సంప్రదించండి అని ఉంది. ఇప్పుడు మనం హోమ్ క్లిక్ చేస్తున్నాం. హోమ్ క్లిక్ చేయగానే ఇప్పుడు వరకు ఉన్న
చదువు ఉన్నా చదువు లేని నిరక్ష
ఇప్పుడు వరకు వాళ్ళు సంబంధించిన కంపెనీ తాలూకు సంబంధించిన ఇవన్నీ పేపర్ యాడ్లు, అలాగే ఇక్కడ ఇప్పుడు వరకు ఏమేమి ఎంతమంది ఇంటి దగ్గర వర్క్ చేశారో వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళన్నీ ఇందులో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చాలా వర్క్లు అనేది చాలామంది ఇంటి దగ్గర వర్క్ చేసుకొని ఇక్కడికి పంపిస్తూ ఉంటారు. అలాగే ఫ్రీ టైలరింగ్ కూడా కంపెనీ వాళ్ళు అనేది నేర్పిస్తారు. ఇక్కడ అన్నీ ఉంటాయి, చూసుకోవచ్చు మేడం గారు. అలాగే ఇక్కడ ఈ యాడ్ అనేది ఇలా ఓపెన్ చేస్తే మీకు ఒక యాడ్ అనేది వస్తుంది.
నిరక్షరాస్యులకు, జీవన ఉపాధి సమస్యలతో ఉన్న స్త్రీ పురుష.
తర్వాత మా గురించి ఇవన్నీ చదవండి. అలాగే సర్వీసు సర్వీస్ అంటే ఇక్కడ ఎవరైతే ఇంటి దగ్గర ఉన్నారో వాళ్ళందరూ వర్క్ చేసే వాళ్ళే మేడం గారు, ఇంటి వద్ద ఉపాధి కల్పన. అలాగే స్టార్టప్ బిజినెస్, చిరు పరిశ్రమ వ్యాపారాలకు ఉచిత శిక్షణ. ఇంటి దగ్గర చాలామంది స్టార్టప్ బిజినెస్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. స్టార్టప్ బిజినెస్ చూసాను, చాలామంది మహిళలు ఇంటి దగ్గర ఉండి కుట్టుకుంటున్నారు ప్రాజెక్టులు. ఇక్కడ వృత్తిబడి అన్నీ ఉన్నాయి కదండి, పరిశ్రమ వ్యాపారాలు, వర్క్ ఫ్రమ్ హోమ్, ఒక్కొక్కటి ఒకటి మీరు క్లిక్ చేస్తే ఇవి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఎన్ని శిక్షణలు ఇచ్చున్నారు, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒక్కొక్కటి ఒకటి క్లిక్ చేసి మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ మీరు చదవచ్చు.
ఓకే మేడం గారు, ఇప్పుడు వరకు ఉన్న పేపర్లో యాడ్, ఇప్పుడు వరకు ఒక సంస్థ పదిహేడు సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాలుగా అనేది రన్ అవుతుంది. రెండు వేల ఏడులో స్టార్ట్ అయ్యింది. ఇవన్నీ చూడొచ్చు. ఆల్రెడీ ముందు మీరు రిజిస్ట్రేషన్ అవ్వన్నది కదా, ఆల్రెడీ ముందు అప్లికేషన్ ఫిల్ చేశారు కాబట్టి ఇక్కడ అవసరం లేదు. అలాగే మళ్ళీ త్రీ డాట్లు క్లిక్ చేయగానే మా గురించి అంటే సంస్థ గురించి అనేది తెలుసుకోవచ్చు మీరు. ఓకే మేడం, ఇక్కడ ఏముంది ఒకసారి చదవండి. సంస్థల registration two ninety nine rupees చెల్లించి సర్వీస్ మెంబర్షిప్ పొంది ఉండవలెను. అప్పుడు మా సంస్థ ప్రతినిధులు మీతో విషయాన్ని మీకు క్లుప్తంగా వివరించి తెలియచేయగలరు. సరే, అంతా ఇందులో వివరించి ఉన్నది. మీరు ఇంకా వర్కులు కావాలన్నా, ఇంకా ఫ్రీ టైలరింగ్ శిక్షణ ఏది కావాలన్నా, బిజినెస్ కావాలన్నా, స్టార్టప్ బిజినెస్ కావాలన్నా కంపెనీలోనే మెంబర్షిప్ అయి ఉండాలి. మీకు ఒక ఐడి నెంబర్ ఇస్తారు two ninety nine rupees pay చేసిన వాళ్ళకి. అది ఉంటే మీకు ఎటువంటి సర్వీస్ అయినా పొందొచ్చు మీరు. అలాగే మళ్ళీ డాట్లు క్లిక్ చేయగానే సర్వీసులు, ఇక్కడ చిరు పరిశ్రమలు, ఇంటి వద్దనే ఉపాధి కల్పన, స్టార్టప్ బిజినెస్ అన్నీ వస్తాయి. ప్రాజెక్టులు, ఇక్కడ స్మాల్ స్కేల్ యూనిట్స్, వృత్తిబడి, వీళ్ళందరూ ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకునే వాళ్ళేనండి వీళ్ళందరూ. Work from home, startup business, వీళ్ళందరూ టైలరింగ్ క్లాసులు నేర్చుకునే వాళ్ళే, ఫ్రీగా నేర్చుకునే వాళ్ళేనండి వీళ్ళందరూ. ఇక్కడ కూడా హెచ్చరిక ఉంటుంది, అన్నీ చూ చూడండి, మొత్తం ప్రతిదీ తెలుసుకొని చదవండి, తెలుసుకోండి సంస్థ గురించి, తర్వాత జాయిన్ అవ్వండి. అలాగే ఈ త్రీ డాట్లు క్లిక్ చేయగానే మీరు ఏమైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అన్నీ ఉంటాయి. వీళ్ళందరూ మా సంస్థలో వర్క్ చేసిన వాళ్ళేనండి, ఇంటి దగ్గర పనిచేసిన వాళ్ళే వీళ్ళందరూ. ప్రతి జిల్లాలోనే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఉన్నారు. ఎక్కడైనా ఇస్తారు కంపెనీ వాళ్ళు, సంప్రదించండి. చిరునామా, అన్ని అడ్రస్లు కూడా ఉన్నాయి ఇందులో. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, లేదు వాట్సాప్ అయినా పెట్టండి. ఈ డా ఈ త్రీ డాట్లు క్లిక్ చేస్తేనే మీకు ఈ సంస్థ గురించి ప్రతి డీటెయిల్స్ అనేది తెలుస్తాయండి మీకు.
చదువు ఉన్నా చదువు లేని నిరక్షరాస్యులకు జీవన.
ప్రతిదీ చూసారు కదండి. ఈ వీడియో విందామండి.
నమస్తే అండి, నేను మీ మాధవీలత. ఈ రోజుల్లో ఒక కుటుంబం మొత్తం హ్యాపీగా ఉండటానికి ఒక ఇన్కమ్ అంటూ సరిపోదు కదా. ఎందుకంటే పిల్లలు చదువులు కానివ్వండి, లేకపోతే ఇల్లు మెయింటెనెన్స్ కానివ్వండి, బోలెడన్ని.
చూసారు కదా మేడం గారు, ఇలాగ ప్రతిదీ ఇందులో ఉంటే మీరు అన్నీ తెలుసుకోవచ్చు. చూ ప్రతిదీ చదవండి, చూ చూడండి, తెలుసుకోండి. సంస్థను సంప్రదించి అప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్ అనేది పే చేసి మీరు ఐడి నెంబర్ అనేది తీసుకోండి. ఓకే మేడం గారు, ధన్యవాదములు.